అభిషేకించబడినటువంటి దావీదు మీద, దావీదు సంతతి మీద కనికరాన్ని చూపించినటువంటి మాదిరిగా నాకు, నా కుటుంబానికి కూడా నీ కనికరం కావాలి ప్రభా, నీ దయ కావాలి ప్రభా, నీ సహాయం కావాలి ప్రభా, నీ తోడు కావాలయ్యా, నీవు లేకుండా ఈ లోకంలో నేను బ్రతకలేను ప్రభా అని చెప్పేసి దేవుని యొక్క సహాయాన్ని ఆర్జించు. దేవుని యొక్క సహాయం కొరకు, నీ బిడ్డల కొరకు నువ్వు దేవుని దగ్గరికి వచ్చి అంగలార్చు. దేవుని కనికరం నేను పొందుకోవాలి, నా బిడ్డలు పొందుకోవాలి ప్రభు అని చెప్పి దేవుని యొక్క సన్నిధిని నువ్వు ఆశ్రయిస్తే ఆయనని దాటి వెళ్ళేవాడు కాదండి. ఏ మనసుతో నువ్వు ఉన్నావో, ఏ ఆలోచనతో నువ్వు ఉన్నావో, ఏ తలంపుతో ఉన్నావో, ఏ ఉద్దేశాలతో నువ్వు ఉన్నావో, నీ మనసులో ఉన్నటువంటి కలవరాలు, భయాలు, ఆందోళన బట్టి నువ్వు బాధపడుతూ ఉన్నావేమో. నీ బిడ్డల యొక్క జీవితాలు చూస్తూ కన్నీరుతో ఉన్నావేమో. నీ బిడ్డల యొక్క పరిస్థితిని చూస్తూ నువ్వు దుఃఖంతో ఉన్నావేమో. నీకున్నటువంటి అస్తవ్యస్తమైన జీవితం వైపు చూస్తూ మదన పడుతూ ఉన్నావేమో. నీ కుటుంబంలో ఎదురవుతున్నటువంటి సమస్యల వైపు చూస్తూ కృంగిపోతూ ఉన్నావేమో. బిడ్డలారా, అభిషేకించబడినటువంటి దావీదు మీద కనికరాన్ని చూపించాడు దేవుడు, నీ మీద కూడా కనికరాన్ని చూపిస్తూ ఉన్నాడు. దావీదు యొక్క సంతానం మీద కనికరాన్ని చూపించినటువంటి దేవుడు నీ సంతానం మీద కూడా ఆయన కనికరాన్ని చూపించే దేవుడై ఉన్నాడు బిడ్డలారా.